అయితే బ్రహ్మదేవుని యొక్క పుట్టుక ఎప్పుడు జరిగింది అనని అదొకటి చూసుకోవాలి కదా. అంటే ఇవాళ అంటే ఇప్పుడు బ్రహ్మదేవునకు 51వ పుట్టినరోజు జరుగుతున్నది. ఆయన పొగటి ప్రమాణం ఎంత ఉంటుంది మన పరిగణనలో చూస్తే సుమారుగా ఈ కృతత్రేతాద్వాపర కలియుగములోనే 4 కలిపి ఒక మహాయుగము అనంటే ఇవి ఒక 1000 మహాయుగములు జరిగితే ఆయన పొగలవుతుంది.
అంటే ఒక కల్పం అవును.
ఇలా ఉంటుందా ఎక్కడైనా? అమెరికాలో గంటకి 80 నిమిషాలుండి మనకి 60 నిమిషాలే ఉండి ఇలా ఉంటుందా ఎక్కడైనా అని ప్రశ్న వస్తుంది. అది వాస్తవం. సైంటిస్టులు కూడా దీన్ని ప్రూవ్ చేశారు. ఎట్లాగా ఒక 20 సంవత్సరముల వయసు కలిగిన ఇద్దరు కుర్రవాళ్ళని సమమైన ఆరోగ్యంతో సమమైన శరీర ప్రమాణంతో ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఒకరిని ఇక్కడ కూర్చోబెట్టి ఒకరిని ర్యాకెట్లో ఏదో కొంత దూరం పంపిస్తే వాడు ఏదో వాడు అనుకున్న కక్షల్లో ఆ తిరుగులు తిరిగేసేసి మళ్ళీ ఇక్కడికి వస్తే ఈ కుర్రవాడికి 38 సంవత్సరములు వస్తాయి ఇక్కడున్న వాడికి. వాడి శరీరాన్ని వైద్యులు టెస్ట్ చేస్తే 22.5 సంవత్సరములు మాత్రమే ఉంటాయి. అంటే ఏమైంది, 2.5 సంవత్సరములు ఆ ఊర్ధ్వలోకాల్లోకి పెడితే కాలం గడిస్తే వీడికి మాత్రం 18 సంవత్సరాలు గడిచాయి.
అవును.
అంటే భూలోక కాల పరిమాణానికి ఉత్తరలోక కాల పరిమాణాలకి చాలా తేడా ఉన్నది అని ఒప్పుకోవాలి.
ఓహో! అవును.
అందుచేతనే ఇక్కడి నుంచి యమలోకంలోకి వెళ్ళేటటువంటి కాలం సంవత్సర కాలం పడుతుంది మరణించిన వానికి. వాడికి మనకు నెల అయితే వాడికి ఒక రోజు.
అవును.
ఆ ప్రకారంగా ఈ 12 మాసాలు మాసికాలు పెట్టాలి అని నిర్ణయించారు.
అవును.
ఇంకా పైకి లోకాల్లోకి పితృలోకంలోకి వెళ్ళిపోతే ఇక్కడ సంవత్సర కాలం వాళ్ళకు ఒక రోజు.
ఓహో! అవును.
కాబట్టి ప్రతి సంవత్సరము ఆబ్దికం పెట్టినట్లయితే ప్రతిరోజు వాళ్ళకి భోజనం పెట్టినట్టు అవుతుంది. ఇలా చూస్తే 1000 మహాయుగములు గడిస్తే కృతత్రేతాద్వాపర కలియుగములు కలిసి మహాయుగం. ఈ మహాయుగములు 1000 గడిస్తే బ్రహ్మదేవునికి ఒక పొగటి కాలం అవుతుంది. అట్లా ఆయనకి 100 సంవత్సరములు జీవనం.
అవును.
ఆ 100 సంవత్సరములు జీవనమైన తర్వాత ఆయన మోక్షాన్ని పొందేస్తాడు అని శాస్త్రం చెబుతుండే మాట. ఆయనే కాదు, ఆయన లోకాల్లోకి వెళ్ళిన వాళ్ళు కూడా మోక్షం పొందేస్తారు అని. అంటే ఇప్పుడు ఆయన పరిమాణంలో 100 సంవత్సరములు పూర్తయ్యే వరకు ఈ వేదములు ఆయన పుట్టగానే ప్రాదుర్భావం చెంది ఆయనకు అందినటువంటివి ఋషీశ్వరుల ద్వారా లోకంలోకి వచ్చి ఇవి అంతవరకు కూడా ఉంటాయి. తర్వాత సర్వజీవులు వెళ్ళిపోయినట్టుగా ఆయనలో కలిసిపోతాయి. ఆ కలిసి ఇది మనకి శాస్త్రములు వేదములు చెప్పినటువంటి విధానం. లేకపోతే ఈ సృష్టి అనేటటువంటిది కుదరదు.